యూనిట్ ఇన్ఛార్జీలు, అదేవిధంగా సాధికార సాధులు మన ఎల్ఆర్ఎన్ చిన్నాన్న గారికి, ఓబులేష్ గారికి, రంగయ్య గారికి,
కూర్చో.
అదేవిధంగా వేదికను అలంకరించిన మన సీనియర్ నాయకులకు, వెంకటంపల్లి గ్రామ పెద్దలకు, మా మహిళా సోదరీమణులకు, యువతకు, రైతులకు అందరికీ కూడా, ఎస్ఐ గారికి అందరికీ పేరు పేరున నమస్కారాలు.
ఇప్పుడు లేట్ అవుతుంది మేడం మాట్లాడదు.
ఈరోజు ముఖ్యంగా ఇది మన పార్టీ ప్రోగ్రాం, అందుకని అధికారులు ఉంటే కూడా వాళ్ళని పొమ్మని కూడా చెప్పినాం. సుపరిపాలన తొలి అడుగు అంటే ఈ ప్రోగ్రాంలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో మొదలుకొని ప్రతి ఒక్కరూ మన పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు అందరం, ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎమ్మెల్సీలు, ఎంపీలు అందరం కూడా ఈరోజు పదవులు ఇచ్చింది ఎవరికైతే ఉన్నారో చైర్మన్లు అందరం కూడా వాళ్ళతో పాటు మన నాయకులు, బూత్ కన్వీనర్లు అందరూ కూడా ప్రతి ఒక్కరూ ప్రతి ఇంటికి వెళ్ళి ఈ సంవత్సరంలో పరిపాలనలో మనం ఏమి చేశాం, ఇంకా మనం ఏమి చేయబోతున్నాం విషయాలు తెలియజేసేదానికే సుపరిపాలన తొలి అడుగు భాగంలో మీ గ్రామాలకు కూడా వచ్చినాం. ఇప్పటికే దాదాపు మన గ్రామంలో సుపరిపాలన తొలి అడుగు భాగంలో మీ ఇంటి దగ్గర కూడా వచ్చినారు. రెండు వందల అరవై ఎనిమిదవ బూత్లో, అదేవిధంగా రెండు వందల తొమ్మిది మందికి కుటుంబాలు కూడా చూసింది కూడా జరిగింది. దాంతో పాటు బూత్ నంబర్ రెండు వందల అరవై తొమ్మిదో బూత్లో మూడు వందల డెబ్బై మూడు కుటుంబాలుంటే రెండు వందల రెండు కుటుంబాలు ఇప్పటికే వాళ్ళు ఇంటింటికి వెళ్లి మన పరిపాలన గురించి మిమ్మల్ని అడిగి తెలుసుకునేది కూడా జరిగింది. దీంట్లో భాగంగా ఇంకా కొన్ని ఉన్నాయి, అవి కూడా బూత్ కన్వీనర్లు కానీ కో కన్వీనర్లు వీళ్ళకి సపోర్ట్ గా లీడర్ కూడా వెళ్ళి కుటుంబ కుటుంబం దగ్గర కూడా వెళ్ళి ప్రభుత్వం పరిపాలన ఏ విధంగా ఉంది, బాగుందా, బాగాలేదా, పర్వాలేదా, ఈ మూడు ఆప్షన్లు కూడా ఉన్నాయి. అవి కూడా వాళ్ళ ఇంటి దగ్గరికి ఓపిక కూర్చొని వాళ్ళకి తెలియజేసే బాధ్యత ప్రతి ఒక్కరు కూడా తీసుకోవాలని కూడా మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుకుంటున్నాం. ఏదైనా పర్వాలేదు అంటే ఇంకా ఏం చేస్తే బాగుంటుందని వాళ్ళని కూడా అడిగి తెలుసుకునే బాధ్యత అది మన అందరి మీద కూడా ఉంటుంది. పోయినా వచ్చినాం, పేపర్ ఇచ్చినాం, ఫోటో తీసుకున్నాం, గ్రూప్ లో పెట్టినాం, అక్కాయి చూసింటే నా పని అయిపోయిందంటే మళ్ళీ నెక్స్ట్ కూడా మనందరి పని కూడా అయిపోతుందని కూడా ప్రత్యేకంగా మీకందరికీ కూడా నేను తెలియజేస్తున్నా. ఏదైనా సరే బాగలేదు అన్నారనుకో, ఏం చేస్తే బాగుంటుంది, మీ కుటుంబానికి అందాయా లేదా, ఇప్పుడు దీపం పథకం ఉంది, మూడు సిలిండర్ ఉచితంగా సిలిండర్లు ఇచ్చినాం. అవి మీకు అందాయా లేదా, మీ సబ్సిడీ డబ్బులు పడినాయా లేదా, ఒకవేళ పడకపోతే ఏ ప్రాబ్లం అనే విషయం కూడా అక్కడే ఉండి వాళ్ళకి నీట్ గా ఎక్స్ప్లెయిన్ చేసే బాధ్యత అందరూ కూడా తీసుకోవాలి. ఒకవేళ పెన్షన్ వస్తుందా, మరి పెన్షన్ ఇస్తా అంటే నెల నెల పోయి అధికారులు కానీ మనం అందరం కూడా కలిసి ఆ కుటుంబాలకు అందజేస్తున్నాం. లేదు ఎవరైనా మనకు తెలియకోకుండా మీతో డబ్బులు అడుగుతున్నారనే విషయం కూడా మీరు తెలుసుకోవాలని కూడా నేను కోరుకుంటున్నాం. దాంతో పాటు రేషన్ బియ్యం సరిగ్గా అందుతున్నాయా లేదా, మరి ముసలి ఎవరికైతే అరవై సంవత్సరాలు పైబడిన వాళ్ళు వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇస్తున్నారా లేదా, మన బియ్యం మీకు తక్కువ ఉన్నాయా, బియ్యం బాగున్నాయా లేదని ఆ విషయం కూడా మీరు కనుక్కోవాలని కూడా మీకు చెప్తున్నాం. ఇంకా అన్నదాత సుఖీభవ ఉంది, దాంట్లో కూడా ఈ నెల డబ్బులు కూడా పడతాయి. దానికన్నా రైతులందరూ కూడా మీరు మీ పేరు ఉందా లేదా అని కూడా సచివాలయంలోకి వెళ్ళి తెలుసుకోవాలని ప్రత్యేకంగా ఇక్కడుండే రైతు సోదరులందరికీ నేను తెలియజేస్తున్నాం. ఇంకో పథకం వచ్చి తల్లికి వందనం. చాలా మంది అన్నారు వైఎస్ఆర్ ప్రభుత్వంలో అమ్మక వందనం ఏదో పెట్టారు మనకి, అమ్మఒడి అమ్మఒడి నాన్న బుడ్డి లాగా ఆ రోజు ఆ ప్రభుత్వం కూడా పెట్టింది.
అమ్మకోడి.
కానీ అందరికీ ఇస్తామన్నాం కానీ ఒక్కరికి మాత్రమే ఇచ్చినారు. మన ప్రభుత్వం మన అన్న చంద్రబాబు నాయుడు గారు ఇంట్లో ఎంత మంది ఉంటే అందరూ ఇస్తాం, అందరికీ ఇస్తామని ఆ రోజు మేము కూడా మీటింగ్ లో మాట్లాడితే మేము మా లీడర్లు కూడా కొంచెం భయం కూడా ఉండింది, అందరికీ ఇవ్వగలమా లేదా, లోన్ బడ్జెట్ ఉంది, అంతా జగనే దోసుకొని పోయారు, అప్పులు తెచ్చి పెట్టాడు, మరి మనం చేయగలమా లేదని ఒక భయం కూడా మా అందరిలో ఉండింది. కానీ that is Chandrababu అన్నట్లు చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రతి ఒక్క కుటుంబంలో ముగ్గురున్నా, ఐదు మంది ఉన్నా, ఆరు మంది ఉన్నా ప్రతి ఒక్కరికి తల్లికి వందనం కింద మన గౌరవ మంత్రివర్యులైన లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో ప్రతి ఒక్క బిడ్డకి ఈ రోజు తల్లికి వందనం కూడా పడింది. ఎంతో మంది తల్లి నేను రోడ్డు వచ్చినప్పుడు అందరినీ అడుక్కుంటూ వచ్చినాం, మన వాళ్ళు ఆత్రపెట్టినా నేను పోలేదు, పడిందా లేదా తెలుసుకోవాలా, ఒకవేళ పడకపోతే ఏ ప్రాబ్లం అని సచివాలయం వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళు కూడా కనుక్కుంటున్నాం. దానికని అది కూడా అడిగితే చాలా మంది నాకు తెలిసి నైన్టీ పర్సెంట్ పడినాయని కూడా చెప్పినారు. ఏదైనా అక్కడ ఇక్కడ పడకపోతే ఎందుకు పడలేదంటే వాళ్ళు కూడా కొన్ని కారణాలు చెప్తున్నారు. మా ఆయన జాబ్ చేస్తున్నారు అందుకనే మాకు పడలేదు, మాకు ఇరవై ఎకరాల భూమి ఉంది మాకు పడలేదని వాళ్ళు కూడా ఇప్పుడు క్లారిటీగా చెప్పిన చెప్పిన విషయం కూడా మీకు గుర్తు చేస్తున్నాం. మనం ఎట్లంటే లీడర్లు కానీ, వేదిక మీద ఉండే లీడర్లు కానీ, కింద ఉండే లీడర్లు కానీ ఏదైనా ఒక ఒకటి రాకపోతే దాని గురించి పదే పదే గుచ్చుకుంటూ గుచ్చుకుంటూ పోతాం కానీ వచ్చిన దాని గురించి మనం మాట్లాడలేకపోతున్నాం. దయచేసి ఇప్పుడైనా అన్నదాత సుఖీభవ పడుతుంది, తల్లికి వందనం పడింది, దాంతోపాటు మంచి క్వాలిటీ ఉండే బట్టలు ఇచ్చారు, క్వాలిటీ ఉండే బుక్స్ ఇచ్చారు, దాని మీద ఎవరి ఫోటోలు కూడా లేదు. సర్వేపల్లి రాధాకృష్ణ గారి ఫోటో పెట్టారు. జగన్ ఫోటో లాగా మన లోకేష్ బాబు గారి ఫోటో లేదు. చదువులకు సంబంధించిన వాళ్ళ ఫోటోలు మాత్రమే ఇక్కడ పెట్టారు. సన్న బియ్యం ఇచ్చాం, క్వాలిటీ భోజనం పెడుతున్నాం. ఇవన్నీ కూడా మనం పబ్లిక్ గా కూడా తెలియజేసే బాధ్యత మనం లీడర్లు తీసుకోవాలి. పెన్షన్ ఇస్తున్నాం, నాలుగు వేల నుంచి ఐదు వేల రూపాయలు చేశాం. భర్త చనిపోతేనే భర్తకు వచ్చిన పెన్షన్ వెంటనే భార్యలకు ఇచ్చాం. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై మూడు దాకా ఎవరైతే చనిపోయినారో ఆ మూల సర్వే కూడా చేశారు. దాదాపు ఈ మండలంలో ఎనభై దాకా తేలి వాళ్ళు కూడా మనం పెన్షన్ కూడా అందజేస్తాం. ఇంకా కొత్తగా పెన్షన్ కూడా చాలా మంది చనిపోయిన వాళ్ళు కూడా రాలేదన్నారు. వాళ్ళు కూడా గుర్తించి తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెప్పారు, ఒక రోజు మనం పెట్టి ఆ ప్రోగ్రాం కూడా ఈ ప్రోగ్రామ్ లో భాగం కాకుండా సపరేట్ గా కూడా తీసుకొని ఎవరికైతే పెన్షన్ రాలేదు అందరికీ కూడా పెన్షన్ కూడా అందిస్తామని ప్రత్యేకంగా మీకందరికీ కూడా నేను తెలియజేస్తున్నాం. బీసీలకు కూడా యాభై సంవత్సరాలకే పెన్షన్ ఇస్తామని చెప్పినాం, అది కూడా సర్వే కూడా నడుస్తుందని కూడా చెప్తున్నాం. అదే విధంగా మహిళలు కూడా పద్దెనిమిది సంవత్సరాలు కలిగిన ఆడబిడ్డ నిధి పదహైదు వందల రూపాయలు ఇస్తామన్నారు, మాట ఇచ్చాం. ఆ మాట నిలబెట్టుకుంటామని ప్రత్యేకంగా మీకు అందరికీ కూడా చెప్పడానికే ఇక్కడ వచ్చినానని కూడా ప్రత్యేకంగా కూడా చెప్తున్నాం. వెంట వెంటనే ఒకరికొకరు తినకుండా పోతే కడుపు ఉబ్బిపోతుంది. ఆ రకంగా కాకుండా వన్ బై వన్, ఎందుకంటే డబ్బులు లేవు, ఇబ్బందుల్లో ఉన్నారు. అయినా చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు అన్ని రకాలుగా కూడా మనకి చేస్తున్నారు. ఈరోజు ముఖ్యంగా చూస్తే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ వచ్చి మూడు వందల డెబ్బై ఐదు మందికి మన గ్రామంలోనే వస్తున్నాయి. దాదాపు రెండు కోట్ల ఇరవై లక్షల యాభై వేల రూపాయలు ఒక మన వెంకటంపల్లికి కూడా వస్తుందని కూడా చెప్తున్నాం. మొత్తం అంటే ఇంకా చూస్తే గోకల షెడ్లు ఆరు షెడ్లు పెట్టాం. ఇంకా ఎవరైనా రైతులు మనకు కావాలంటే తప్పకుండా గోకల షెడ్లు కూడా పెడతాం. పెట్టిన తర్వాత వాళ్ళు కూడా రైతు కొంచెం అమౌంట్ వేసుకొని చాలా బాగా కట్టారు. నేను రెండు ఓపెన్ చేస్తే రెండు కూడా చాలా బాగా కట్టారనే విషయం కూడా మీకు చెప్తున్నాం. ఇంకా రేషన్ కార్డులు వచ్చి తొమ్మిది వందల యాభై దాకా రేషన్ కార్డులు ఉన్నాయి. ఉపాధి హామీలు తొంభై నాలుగు లక్షల ఇరవై తొమ్మిది వేల రూపాయలు పనులు ఇప్పటి వరకు మనం చేసింది కూడా జరిగింది. అదే కాకుండా ఉచిత గ్యాస్ సిలిండర్లు ఎనభై ఒకటి ఎనభై ఒక్క కుటుంబానికి కూడా వచ్చిందని కూడా చెప్తున్నాం. అదే విధంగా తల్లికి వందనం, దీంట్లో మూడు వందల ఆరు మంది పిల్లలకి ముప్పై ఆరు లక్షల డెబ్బై ఎనిమిది వేల రూపాయలు ఒక వెంకటంపల్లి గ్రామానికే వచ్చిందని ప్రత్యేకంగా ఇక్కడ ఉండే వాళ్ళందరికీ కూడా నేను తెలియజేస్తున్నాం. ఇంకా చేయాల్సినవి ఉన్నాయి తప్పకుండా. ఇంకా నాలుగు సంవత్సరాల టైం ఉంది మనకి. ఈ నాలుగు సంవత్సరాల్లో ఏవైతే మీకు హామీ ఇచ్చామో అవన్నీ కూడా తప్పకుండా చేస్తామని మరొక్కసారి ఇక్కడ ఉండే మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తున్నా. ఇంతకుముందు ఓబులేష్ అన్నారు, పెన్షన్ దాని గురించి కూడా చెప్పినారు. తప్పకుండా ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఒక వెంకటంపల్లి ఒక చెన్నే కొత్తపల్లి కాదు, రాష్ట్రంలో ప్రతి ఒక్క గ్రామంలో కూడా సర్వే కూడా నడిచినాయి. రాష్ట్రంలో ఏదైనా అధికారులందరూ కూడా మాట్లాడుకొని ఒక నిర్ణయం కూడా తీసుకుంటారు. ఆ రోజు మళ్ళా నా బంధువులు పోయినాయి, మా ఇంటి పక్కలు పోయినాయి, మళ్ళీ మీరే తిరిగి నా దగ్గర కూడా వస్తారనే విషయం కూడా మీకు అందరికీ కూడా చెప్తున్నాం. సర్వే కూడా నడిచింది, అది తీస్తారా లేదనేది మీకు తెలియదు. అది ఏ విధంగా తీయాలా, వెంటనే తీస్తే కోర్టు పోయి కూడా తీస్తాం. ఆ రకంగా లాస్ట్ గవర్నమెంట్ లో కూడా మన పెన్షన్ తీస్తే చిన్నాన్న గారు కూడా ఇదే గ్రామానికి సంబంధించిన పెన్షన్ కూడా రిటర్న్ కూడా తెప్పిస్తాం. ఒక్కొక్కరికి ఎనభై వేలు, లక్ష ఇరవై వేలు, లక్ష యాభై వేల రూపాయలు ఆ రోజు మనమే ఇచ్చినాం. ఆ పరిస్థితి కూడా రాకోకుండా, మళ్ళీ కోర్టు పోయినా రాకోకుండా వాళ్ళు కూడా కఠినంగా నిర్ణయం తీసుకొని అది కూడా చేస్తారని ప్రత్యేకంగా మీకు చెప్తున్నాం. మనం చేసినవి చెప్తాం, చేయకుండాది మళ్ళీ చెప్తాం. వచ్చిందే వాళ్ళు టెన్ పర్సెంట్ ఉంటాయి, దానియే మనం పదే పదే మాట్లాడితే మనం చేసిన విషయాలు పబ్లిక్ లేక మనం ఎప్పుడు తెలియజేస్తాం. ఇలా మీటింగ్ ఉన్నప్పుడు తప్పకుండా అది మాట్లాడండి, కానీ మనం చేసిన పనులు కూడా ఎక్కువ ఎత్తి చూపించేలాగా మీరందరూ లీడర్లు కూడా పని చేయాలని ప్రత్యేకంగా మీకందరికీ కూడా నేను తెలియజేస్తున్నాం. రేపు నెల పదహైదో తారీఖు ఉచిత బస్సు ప్రయాణం తల్లి మన ఆడవాళ్ళకు మాత్రమే, మన సోదరులకు లేదు, మన ఆడవాళ్ళకు మాత్రమే బస్సు ప్రయాణం కూడా చంద్రబాబు నాయుడు గారు పెట్టారు. ఆగస్టు పదహైదో తారీఖు మనకు రెండోసారి స్వతంత్రం మన మహిళలందరికీ కూడా వస్తుంది. నడి బజార్లో నిలబడిన ఎవ్వరు కూడా మాట్లాడుకోకుండా లాగా మన అన్న గౌరవ చంద్రబాబు నాయుడు గారు కూడా చేస్తున్నారు. మహిళలంతా ఉచిత ప్రయాణం ఉంటుంది కాబట్టి ఈ రెండు జిల్లాల్లో మీరు ఎక్కడికి వెళ్ళినా మీతో ఒక్క రూపాయి కూడా డబ్బులు తీసుకోకుండా ప్రయాణం కూడా చేసుకోవచ్చని మా మహిళా సోదరి మనందరికీ కూడా చెప్తున్నాం. కొద్ది రోజులు ఇక్కడుండే సోదరులు మీరు కూడా ఇంట్లో ఆడవాళ్ళకి సహకరించాలని కూడా మిమ్మల్ని కోరుకుంటున్నాం. ఎందుకంటే ఏదైనా అంటే అన్నం చేసుకుని వెళ్ళిపోయారు, వాళ్ళు పుట్టింటికి పోయింది, మీరు ఏదైనా అంటే మాత్రం తప్పకుండా అదే పని కూడా మేము చేస్తాం. ఏమ్మా ఇప్పుడు ఇక్కడ అంటానే చూడు అన్నయ్య వాళ్ళు మాకు అన్నం ఒకటి చేసి పెట్టుకోమని ఏదంటే, లేదంటే మన మీద పోయి ఎస్ఐ పోయి కూడా కేసులు పెడతారేమో మరి. దానికని దయచేసి ఆ ప్రోగ్రాం కూడా సార్ కూడా చేశారు. ఇంకా కొన్ని ప్రోగ్రాంలు ఉన్నాయి, అవి కూడా ఈ నాలుగు సంవత్సరాల్లో కూడా విడతల వారిగా తప్పకుండా చేస్తామని మరొకసారి మీకు అందరికీ కూడా తెలియజేస్తూ, మీరందరూ ఫస్ట్ మెయిన్ ఏంటంటే మన గ్రామంలో ఉండే లీడర్లు అందరూ కలిసి మెలిసిగా ఉంటే ఎంగటంపల్లికి మించిన గ్రామం ఏది ఉండదు. ఆ రకంగా లీడర్లందరూ కూడా కలిసి ఉండాలని ప్రత్యేకంగా మీకు అందరికీ కూడా చెప్తున్నాం. ఇదే గ్రామంలో డ్రోన్ కూడా ఒకటి ఇచ్చాం, పది లక్షల రూపాయలు డ్రోన్.
ఇప్పుడు చూశారు కదా చాలా మంది, కొంతమంది వచ్చినారు. ఆ డ్రోన్ వచ్చి పది లక్షల రూపాయలు, దాదాపు ఐదు మంది గ్రూప్ తో ఆ డ్రోన్ కూడా తీసుకున్నారు. దీంట్లో దాదాపు ఎనిమిది లక్షల రూపాయలు సబ్సిడీ కూడా పోతుంది, వాళ్ళు కట్టాల్సిన అవసరం లేదు. ఆ డ్రోన్ ఎవరైతే తీసుకున్నారో ఐదు మంది సభ్యులు రెండు లక్షల రూపాయలు, ఆ రెండు లక్షల రూపాయలు కూడా వాళ్ళ చేతి నుంచి కూడా కట్టరు. ఇది బ్యాంకు లోన్ కూడా ఇస్తాం. దానికని డ్రోన్ తీసుకున్న ఎవరైతే తీసుకున్నారో వాళ్ళు కూడా ప్రతి ఒక్కరు ఎవరు పిలిచినా వాళ్ళకు కూడా వెళ్ళి తక్కువ ధరకే మందులు కొట్టాలని ప్రత్యేకంగా కూడా వాళ్ళకు కూడా తెలియజేస్తున్నాం. గ్రూప్ లో ఎవరైతే ఐదు మంది సభ్యులు ఉన్నారో వాళ్ళు కూడా మాట్లాడుకొని మీటింగ్ వేసుకొని మాట్లాడుకొని రేట్ అనేది ఒక ఫిక్స్ చేస్తే ఆ రేటు ప్రకారం ప్రతి ఒక్క రైతన్న కూడా మనం కొట్టించుకోవచ్చు. ఒక డ్రాపు మందు కూడా వేస్ట్ కాకోకుండా మనం కూడా డ్రమ్ములతో, నేను కూడా కొడుతున్నా, నాకు రెండు ట్రాక్టర్లు ఉన్నాయి, మందు కొట్టిస్తా అంటాం. ఇద్దరు మనుషులు కావాలా, లేదంటే అదంటే అదే ఆటోమేటిక్ గా కొట్టేటి కూడా రెండు ఉన్నాయి నా దగ్గర. కానీ ఆ రకంగా కొట్టినా కొంతవరకు వేస్ట్ అవుతుంది. కానీ డ్రోన్ ద్వారా కొడితే మాత్రం ఒక్క డ్రాప్ కూడా వేస్ట్ కాకోకుండా లైన్ లైన్లు ఇది చెట్లు ఇట్లా తిరగబడేలాగా బాగా డ్రోన్ కూడా మనం ఉపయోగించవచ్చు. ఇవి విదేశాల్లో మనం చూసాం. నేను లాస్ట్ ఒక్కసారి ఫస్ట్ టైం నేను అమెరికా పోయినప్పుడు ఎక్కడ చూసినా పంటలే ఉన్నాయి, పచ్చని పొలాలు ఉన్నాయి, వందల వందల ఎకరాలు ఉన్నాయి, కానీ ఒక్క మనిషి కూడా కనపడలేదు. మరి దీనికి మందులు కొట్టరా, కనీసం ట్రాక్టర్ లేదు, సేద్యాలు చేయరా అనేది నాకు ఒక డౌట్ ఉండింది. నేను ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ అడిగిన శ్రీరామ్ని అడిగినాం, ఎందుకు ఇక్కడ హోటల్కి వెళ్తే శ్రీరామ్ని అడిగితే మందులు కొట్టరు, ఒక్క మనిషి కూడా ఇక్కడ తొగే వాళ్ళు కానీ ఎవరు కూడా కనపడలేదు, మరి ఏంటి పరిస్థితి అని అడిగితే అక్కడుండే వాళ్ళు అదే చెప్తున్నారు, ఒక డ్రోన్ అనే ఉంది, ఆ డ్రోనే మనుషులతో అవసరం లేదు, మందులన్నీ కూడా అదే కొడుతుంది, ఇత్తనాలు కూడా అవే పెట్టేటి కూడా వచ్చినాయి, మందులు కూడా కొడతాయని ఆ రోజు కూడా చెప్పినారు. నేను ఆ రోజు అనుకున్న మా సైడ్ ఎప్పుడు వస్తాయో అని, కానీ మళ్ళీ పన్నెండు సంవత్సరాల తర్వాత మళ్ళీ మనం ఈ డ్రోన్ కూడా చూస్తుంటే పాతవన్నీ ఈ రోజు గుర్తు చేసుకునే పరిస్థితి. ఈ డ్రోన్ల వ్యవస్థ తెచ్చిన నాయకుడు మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి అయిన పవన్ కళ్యాణ్ గారు, మన లోకేష్ బాబు గారు టెక్నికల్ ఇవన్నీ కూడా బాగా తీసుకొచ్చిన విషయం కూడా చెప్తున్నాం. రైతులందరూ కూడా ఇది సద్వినియోగం చేసుకోవాలని మరొక్కసారి రైతు సోదరులందరికీ ప్రత్యేకంగా కూడా తెలియజేసుకున్నాం. డ్రోన్ పెట్టుకున్న తర్వాత ఎవరికైనా వాళ్ళు బిజినెస్ లాగా ఉంటుంది కాబట్టి అది ఎవరికైనా వాళ్ళు ఎవరైనా డబ్బులు కడితే ఎవరి దగ్గరికైనా వెళ్ళొచ్చు. కానీ దాన్ని పదే పదే వాళ్ళకు కొట్టా వీళ్ళకు కొట్టామని దయచేసి ఆ విషయాలన్నీ కూడా మీరు పక్కన పెట్టి డ్రోన్ ఎవరైతే పెట్టారో వాళ్ళు కూడా అందరికీ కూడా రైతులకి న్యాయం చేయాలని మండలంలో ఉండే రైతులకి ప్రత్యేకంగా వాళ్ళకు కూడా నేను పేరు పేరున కూడా తెలియజేసుకుంటూ ఈ ప్రోగ్రామ్ నన్ను ఇన్వైట్ చేసినందుకు మరొక్కసారి మీకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.